పూలు కోసిన ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించన. స్వామి పాద సన్నిధిలో సకలమర్పించన. ఎన్ని పూలు కోసిన ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించను. తనివి తీరదేలను మనసు నిండదేలను, తనివి తీరదేలను మనసు నిండదేలను, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన. తనివి తీరదేలను మనసు నిండదేలను, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన. అతని నామ జపములో తను మరిచి పోయిన తనివి తీరదేలను మనసు నిండదేలను. అతని నామ జపములో తను మరిచి పోయిన తనివి తీరదేలను మనసు నిండదేలను. ఎన్ను పూలు కోసిన ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించన. ఎన్ని పూలు కోసిన ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించన. పెదవి పైన వేణువు వెంట చిన్నది నువ్వు, పెదవి పైన వేణువు వెంట చిన్నది నువ్వు, తలపై సిగ పెంచము మలన పట్టు చేలము, తలపై సిగ పెంచము మొలలను పట్టు చేలము. పెదవి పైన వేణువు వెంట చిన్నది నువ్వు, తలపై సిగ పెంచము మొలను పట్టు చేలము. గోపాలుని చందము చూసి కొలది అందము, గోపాలుని చందము చూసి కొలది అందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించన. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించన. నేనే ఆరాధనే నేనే ప్రేమ గాథనే, నేనే ఆరాధనే నేనే ప్రేమగాథనే, అతని పాద సేవలో బ్రతుకు గడిపివేయన. నేనే ఆరాధనే, నేనే ప్రేమగాథనే, అతని పాద సేవలో బతుకు గడిపివేయన. అతని లోల లీనమై అతడు నేనే అగుదునా, అతని లోన లీనమై అతడు నేనే అగుదునా. అతని పాద సేవలో బ్రతుకు గడిపి వేయన, అతని లోల లీనమై అతడు నేనే ఎగుదునా, అతని లోల లీనమై అతడు నేనే ఎగుదునా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించనా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకలమర్పించనా. స్వామి పాద సన్నిధిలో సకలమర్పించనా. స్వామి పాద సన్నిధిలో సకలమర్పించనా.